Hello friends, welcome to my channel. మన అమ్మమ్మల కాలంలో ఎగ్ కర్రీని ఎంత Easyగా తయారు చేశారో అంతే Easyగా ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. ఇంట్లో ఏమీ లేకపోయినా కూడా ఎగ్ కర్రీని చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. దానికోసం ఇలాగా ఆనియన్స్ని మీకు నచ్చినన్ని ఆనియన్స్ని కట్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక 4 ఆనియన్స్ని తీసుకున్నాను, ఎందుకంటే మనకి ఇక్కడ main ingredient onion and eggs మాత్రమే. సో ఎగ్స్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి 1 స్పూను పసుపును యాడ్ చేసుకోవాలి. పసుపును యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అవ్వనిచ్చి తర్వాత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ని యాడ్ చేసుకోండి. మీకు రుచి తగ్గట్టు యాడ్ చేసుకోండి. అల్లం పేస్ట్ కొంచెం ఎక్కువగా తీసుకోవడం వల్ల గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది. నెక్స్ట్ ఇదంతా కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మీకు ఎంత కారం కావాలి అనుకుంటే అంత కారంని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక 1.5 స్పూన్ కారంని యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ 1 స్పూన్ ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు నచ్చినట్టయితే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. తర్వాత మనం ముందుగానే బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఇలా ఘాట్లు పెట్టుకొని యాడ్ చేసుకోవాలి. ఘాట్లు పెట్టుకోవడం వల్ల దీంట్లో ఉన్న సాల్ట్, ఈ కారం అంతా కూడా ఎగ్కి బాగా పడుతుంది. సో చాలా టేస్టీగా అవుతుంది. తర్వాత చింతపండును కూడా ముందుగానే నానబెట్టుకొని ఆ చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కాకపోతే ఇక్కడ ఏంటి అని అంటే ఎక్కువగా చింతపండు రసాన్ని వేసుకోకండి, మరీ పుల్లగా అయిపోతుంది. మీ చింతపండుకి పులుపు ఎలా ఉంటుందో చూసుకొని దాన్ని బట్టి వేసుకోండి. తర్వాత ఇదంతా కూడా బాగా బాయిల్ చేసుకోవాలి. అంతే అండి, ఎగ్స్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇలా తయారు చేసుకొని తిని ఒకసారి చూడండి. మీరు ఎన్ని వేసినా కూడా, ఎన్ని రకాల మసాలాలు వేసినా కూడా దీనంత టేస్ట్ అయితే రాదు. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.